వినాయక చవితి వ్రత కథ. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుద్ధ చవితి రోజున వినాయక చవితి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో హిందువులు ఆచరిస్తారు. మహేశ్వరాది దేవతాగణాలకు గణపతి ప్రభువు అంటే సకల దేవతలకు ఆయనే ప్రభువన్నమాట. అందుకే ఏ పూజ చేసినా గణపతినే మనం తొలుత పూజించాలి. గణపతిని తలుచుకుంటే చేపట్టిన కార్యక్రమం, మంచి పనులు ఆటంకం లేకుండా సాగిపోతాయని హిందూ పురాణాలు చెప్తున్నాయి. వినాయక చవితి వ్రత కథ. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదుల వల్ల రాజ్యాన్ని, సిరి సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. ఇక భార్య తమ్ముళ్లతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహాముణ్ణి దర్శించి ఇలా పలికాడు. ఋషివర్య, మేము రాజ్యాధికారాన్ని, సమస్త వస్తు వాహనాలను పోగొట్టుకున్నాం. ఈ కష్టాలన్నీ తీరి పూర్వ వైభవం మేము పొందేలా ఏదైనా సులభమైన వ్రతముంటే చెప్పండి అని ప్రార్థించాడు ధర్మరాజు. అప్పుడు సూతుడు ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోయి సమస్త సౌఖ్యాలు కలుగుతాయంటూ ఇలా చెప్పసాగాడు. ఓ ధర్మరాజా, శ్రద్ధగా విను. ఒకసారి కుమారస్వామి పరమశివుణ్ణి దర్శించి ఇలా అన్నాడు. ఓ తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వల్ల వంశాభివృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను, విజయాలను, వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పండి అని కోరాడు. అందుకు శివుడు ఇలా పలికాడు. నాయనా, సర్వ సంపత్కరం ఉత్తమం, ఆయుష్కామాద్య సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతము అనేది ఒకటి ఉంది. దీన్ని భాద్రపద శుద్ధ చవితినాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి నిత్య కర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా మట్టితో కానీ విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరచాలి. అందులో గణేశుడి ప్రతిమను ప్రతిష్ఠించాలి. తరువాత శ్వేతగంధాక్షింతలు, పుష్పాలు, పత్రాలతో పూజించి ధూపదీపాలను వెలగ, నేరేడు మొదలైన ఫలాలను రకమునకు 21 చొప్పున నివేదించాలి. నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలాదులు ఇవ్వాలి. బంధుజనంతో కలిసి భక్ష్య భోజ్యాదులతో భోజనం చెయ్యాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని గణపతికి పునఃపూజ చెయ్యాలి. ఈ విధంగా ఎవరైతే వినాయక వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి గణపతి ప్రసాదం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి. అన్ని వ్రతాల్లోకి అత్యుత్తమమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమై దేవ, ముని, గంధర్వాదులందరి చేత ఆచరింపబడింది అని పరమశివుడు కుమారస్వామికి తెలియచేశాడు.
కాబట్టి ధర్మరాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే నీ శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతాన్ని చేయడం వల్లే తాను ప్రేమించిన నలమహారాజును పెళ్లాడగలిగింది. శ్రీకృష్ణుడంతటి వాడు ఈ వ్రతం చేయడం వల్లే సమంతకమణితో పాటుగా జాంబవతి, సత్యభామలు అనే ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగాడు. ఆ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు సూతుడు. సూత మహాముని శౌనకుడు మొదలైన మునులకు విఘ్నేశ్వరుడు పుట్టిన విధానం, ఆ రోజు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు అనే విషయాలు వివరించడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు గజ ఏనుగు రూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసరాజు పరమశివుడి గురించి తీవ్ర తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు ఇలా పలికాడు, స్వామి, మీరెప్పుడూ నా ఉదరం లోపలే ఉండాలి అని కోరుకున్నాడు. మహేశ్వరుడు అతని కోర్కె తీర్చేందుకోసం గజాసురుడి పొట్టలోపలికి ప్రవేశించి అక్కడే ఉండడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే కైలాసం అంటే శివుడి ఇల్లులో ఉన్న పార్వతీదేవి భర్త గురించి తెలియక అన్ని చోట్ల వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కానీ శివుడిని ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడి చివరకు విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పింది అమ్మవారు. పార్వతీదేవి విష్ణుమూర్తితో ఇలా పలికింది, ఓ మహానుభావా, పూర్వం భస్మాసురుడి బారి నుంచి నా భర్తని కాపాడి నాకు ఇచ్చావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయాన్ని ఆలోచించు అని కన్నీళ్లు కార్చింది. విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి పంపేశాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలను పిలిచి గజాసురుణ్ణి చంపేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిగా వెళ్లడమే సరైందని నిర్ణయించాడు. శివుడి వాహనం నందిని ఒక గంగిరెద్దుగా చేసి బ్రహ్మ మొదలైన దేవతల చేత తలకొక వాయిద్యం ఇచ్చాడు. తాను చిరుగంటలు సన్నాయి తీసుకుని గజాసురుడు ఉండే గజాసురపురం దగ్గరకు వెళ్ళాడు విష్ణువు. అక్కడ గజాసురుడి ఎదురుగా చక్కగా నందిని ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆట చూసి గజాసురుడు ఆనందం పొంది, మీకు ఏం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అన్నాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుడి వాహనం నంది, శివుడిని వెతికేందుకే వచ్చింది కాబట్టి శివుణ్ణి ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకు నిర్ఘాంతపడిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చినవాడు శ్రీహరి అని తెలుసుకుని తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు. అప్పుడు తన పొట్టలోపల ఉన్న శివుణ్ణి స్మరించుకుని, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు. తరువాత తన్ని చంపేందుకు శ్రీహరికి అనుమతి ఇచ్చాడు.
నంది తన కొమ్ములతో గజాసురుడి పొట్ట చీల్చగా లోపల నుంచి శివుడు బయటకు వచ్చాడు. హరి శివుడితో, చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్లే అవుతుంది అని చెప్పాడు. తరువాత బ్రహ్మ ఇతర దేవతలకు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు శ్రీహరి. శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. ఇక వినాయకుడి పుట్టుక. ఇక కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడు అన్న వార్త విని తలస్నానం చెయ్యాలని నిర్ణయించుకుని నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు ఉంచింది. స్నానం చేసిన తర్వాత నగలతో అలంకరించుకుని శివుడి కోసం ఎదురుచూడ్డం మొదలుపెట్టింది పార్వతీదేవి. ఇదిలా ఉండగా శివుడు లోపలికి వస్తూ ఉండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు లోపలికి రాకుండా అడ్డు చెప్పాడు. దీంతో కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో ఆ బాలుడి కంఠం నరికాడు. ఇక లోపలికి వెళ్ళిన శివుడికి పార్వతీదేవి ఎదురు వచ్చి పూజించి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడి ప్రసక్తి వచ్చింది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తాను తీసుకువచ్చిన గజాసురుడి శిరస్సును ఆ బాలుడికి అతికించి ప్రాణం పోశాడు. అతనికి గజాననుడు అనే పేరు పెట్టి పెంచుకోవడం ప్రారంభించారు. గజాననుడు కూడా భక్తితో తల్లిదండ్రులకు సేవలు చేయసాగాడు. అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని తిరగడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతను మహావీరుడు. నెమలి అతని వాహనం. విఘ్నేశాధిపత్యం. ఒకరోజు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇవ్వండి అని కోరారు. తాను పెద్దవాడు కాబట్టి ఆ నాయకత్వ పదవి తనకే ఉండాలని గజాననుడు కోరాడు. గజాననుడు పొట్టిగా ఉంటాడు, తగిన అర్హతలు లేవు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రైన శివుణ్ణి కోరాడు. అప్పుడు శివుడు వారితో ఇలా అన్నాడు, మీలో ఎవరైతే మూడు లోకాల్లోని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికే ఆ ఆధిపత్యం ఇస్తాను అని చెప్పాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనం మీద ఎక్కి వేగంగా ముల్లోకాలు తిరగడానికి వెళ్ళిపోయాడు. ఇక గజాననుడు బాధపడుతూ తండ్రి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసి ఇలా అన్నాడు, అయ్యా, నా గురించి తెలిసి కూడా ఈ విధంగా చెప్పడం మీకు సరైనదా? మీ పాద సేవకుడిని, నా యందు దయచూపి తగిన ఉపాయం చెప్పండి అని కోరుకున్నాడు.
దాంతో శివుడు ఇలా అన్నాడు, నారాయణ మంత్రం జపిస్తూ 3 సార్లు మా చుట్టూ ప్రదక్షిణం చెయ్యాలి. ఇది అన్ని తీర్థాల్లో తిరిగినా స్నాన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పాడు. దీంతో వినాయకుడు అదేవిధంగా చేశాడు. ఆ మంత్ర ప్రభావం వల్ల గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళిన కుమారస్వామికి తనకంటే ముందుగానే గజాననుడు ఆ నదిలో స్నానం చేసి తనకు ఎదురుగా వస్తున్నట్లు అనిపించింది. అతనికి 3,50,00,000 నదుల్లో కూడా తనకంటే ముందుగానే గజాననుడు స్నానం చేస్తున్నట్లు కనిపించాడు. ఇది చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళి తండ్రి దగ్గర ఉన్న అన్నను చూసి నమస్కారం చేసి తన బలాన్ని తిట్టుకుని కుమారస్వామి ఇలా పలికాడు, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఈ విధంగా అన్నాను, క్షమించి ఆ ఆధిపత్యాన్ని అన్నగారికే ఇవ్వండి అని ప్రార్థించాడు. ఇక భాద్రపద శుద్ధ చతుర్థి రోజున పరమేశ్వరుడు గజానుడికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు. ఆ రోజు అన్ని దేశాల వాళ్ళు విఘ్నేశ్వరుడికి తమ స్థాయిని బట్టి కుడుములు, మిగిలిన పిండి వంటలు, కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకం, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించారు. ఇక విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషపడి కుడుములు కొన్ని తిని, కొన్ని తన వాహనం అనింద్యుడికి ఇచ్చి, కొన్ని చేతిలో పట్టుకుని నిదానంగా సూర్యుడు అస్తమించే సమయం అవుతూ ఉండగా కైలాసానికి వెళ్ళాడు. అప్పుడు వినాయకుడు తన తల్లిదండ్రులకు నమస్కారం చెయ్యబోగా పొట్ట భూమికి తగిలింది, కానీ చేతులు మాత్రం భూమి మీద ఆనలేదు. అతి కష్టం మీద చేతులు ఆంచినా నమస్కారం మాత్రం చేయలేకపోయాడు. ఈ విధంగా గణపతి కష్టాలు పడుతూ ఉండగా శివుడి తల మీద ఉన్న చంద్రుడు పగలబడి ఎగతాళిగా నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుగ్గవుతాయి అన్న సామెత అనుసరించి వినాయకుడి పొట్ట పగిలి లోపల ఉన్న కుడుములు మొదలైనవి చుట్టుపక్కల దొర్లాయి. వెంటనే వినాయకుడు మరణించాడు. ఇక పార్వతీదేవి ఏడుస్తూ చంద్రుణ్ణి చూసి, ఓరి పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు. కాబట్టి నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాప నిందలు పొందుతారు అని శపించింది. ఋషిపత్నులకు నీలాప నిందలు. అదే సమయంలో సప్తమహర్షులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు. ఇక అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహించి మహర్షులు తన్ను శపిస్తారేమో అనే భయంతో రోజు రోజుకు బలహీనంగా మారిపోవడం ఆరంభించాడు. అది అగ్ని భార్య అయిన స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం ధరించి భర్తకు సంతోషం కలిగించింది. ఋషులు తమ భార్యల రూపంలో ఉన్న స్వాహాదేవిని చూసి తమ భార్యలే అనుకుని భ్రమపడి వారిపై కోపం తెచ్చుకున్నారు.
పార్వతి ఇచ్చిన శాపం ఫలితంగానే ఋషిపత్నులకు ఈ నీలాపనింద కలిగింది. దీంతో దేవతలు, మునులు, ఋషిపత్నులు ఈ నీలాపనిందల గురించి పరమేష్టికి అంటే బ్రహ్మదేవుడికి తెలియచేశారు. అతడు సర్వజ్ఞుడు కావడంతో అగ్నిదేవుడి భార్యే స్వాహాదేవియే ఋషిపత్నుల రూపం ధరించిందని తెలుసుకుని సప్త ఋషులను సమాధానపరిచి వారితో కలిసి తాను కైలాసానికి వెళ్ళి ఉమామహేశ్వరులను సేవించి చనిపోయిన విఘ్నేశ్వరుని బతికించాడు. దాంతో పార్వతీ పరమేశ్వరులు ఎంతగానో ఆనందించారు. అప్పుడు దేవతలు మిగిలిన వాళ్ళు, పార్వతీ, నువ్వు ఇచ్చిన శాపం వల్ల అన్ని లోకాల్లో ఉన్నవారికి కీడు జరుగుతుంది, కాబట్టి దానిని ఉపసంహరించు అని ప్రార్థించారు. వారి ప్రార్థనలకు సంతోషించిన పార్వతి సంతోషంతో కుమారుని దగ్గర తీసుకుని ముద్దాడి, ఏ రోజున వినాయకుణ్ణి చూసి చంద్రుడు నవ్వాడో ఆ ఒక్కరోజు మాత్రం చంద్రుణ్ణి చూడకూడదు అని చెప్పింది. అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలు సంతోషిస్తూ తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. భాద్రపద శుద్ధ చతుర్థిలో మాత్రం చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్త తీసుకుని సుఖంగా ఉన్నారు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. శమంతకోపాఖ్యానము. ద్వాపరయుగంలో ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుణ్ణి నారదుడు దర్శించి ప్రార్థించి మాట్లాడుతూ ఉండగా, స్వామి, సాయంకాలమైనది. ఈరోజు వినాయక చతుర్థి కాబట్టి పార్వతీదేవి శాపం వల్ల చంద్రుణ్ణి చూడకూడదు. నేను నా ఇంటికి వెళ్తాను, అనుమతించండి అని గతంలో జరిగిందంతా చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు నారదుడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రోజు రాత్రి చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు కావడంతో, అంటే పాలంటే ఇష్టం కావడంతో ఆ రోజు రాత్రి ఆకాశం వైపు చూడకుండా పశువుల శాలకు వెళ్ళి పాలు పితుకుతూ పాలలో చంద్రుడి ప్రతిబింబం చూసి, ఆహా, నాకు ఎలాంటి ఆపద రానుందో అని అనుమానించడం ప్రారంభించాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరంతో శమంతకమణిని సంపాదించి శ్రీకృష్ణుని చూడ్డానికి ద్వారకకు వచ్చాడు. శ్రీకృష్ణుడు అతనికి మర్యాద చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అప్పుడు సత్రాజిత్తు ఇలా పలికాడు, ఇది రోజుకు 8 బారువుల బంగారమిస్తుంది. దీనిని ఏ ఆప్తునికైనా ఏ తెలివి తక్కువవాడు ఇవ్వడు అని పలికాడు. శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తుని తమ్ముడైన ప్రసేనుడు శమంతకమణిని కంఠానికి ధరించి వేటాడేందుకు అడవికి వెళ్ళగా అక్కడ ఒక సింహం ఆ మణిని మాంసం అనుకుని ప్రసేనుణ్ణి చంపేసింది. ఆ సింహం ఆ మణిని తీసుకుపోతూ ఉండగా ఒక భల్లూకం అంటే ఎలుగుబంటి ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకుని తాను ఉండే కొండ బిలానికి వెళ్ళి తన కుమార్తె అయిన జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చింది.
మరునాడు సత్రాజిత్తు తమ్ముడి మృతివార్త విని, నేను ఆ మణిని ఇవ్వలేదని శ్రీకృష్ణుడు నా తమ్ముణ్ణి చంపి రత్నం అపహరించాడు అని తన పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు ఈ వార్త విని ఆ రోజు పాలలో చంద్రుణ్ణి చూసినందువల్లే ఈ నింద వచ్చింది అని భావించి దాన్ని తొలగించుకునేందుకు బంధుమిత్రులతో కలిసి అరణ్యంలో వెతకగా ఒకచోట ప్రసేనుడి కళేబరం, సింహపు కాలిజాడలు, భల్లూకం కాలిజాడ కనిపించాయి. వాటిని అనుసరించిపోతూ ఒక పర్వత గుహద్వారంలో పరివారాన్ని వదిలి తానొక్కడే లోపలికి వెళ్ళి అక్కడ ఉయ్యాలకి కట్టబడి ఉన్న మణిని తీసుకుని తిరిగి వస్తూ ఉండగా అది చూసి వింత మనిషి వచ్చాడు అంటూ జాంబవతి కేకలు వేసింది. అంతలో జాంబవంతుడు రోషంగా అక్కడికి వచ్చి అరుస్తూ గోళ్లతో గుచ్చుతూ శ్రీకృష్ణుడిపై యుద్ధాన్ని ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు అతనిని కింద పడదోసి భీకర యుద్ధం ప్రారంభించాడు. ఈ విధంగా మొత్తం 28 రోజులు పోట్లాడుకున్నారు. చివరకు జాంబవంతుడు శక్తిహీనుడై తనతో పోట్లాడడానికి దిగినవాడు రావణ సంహారి అయిన శ్రీరామచంద్రుడే అని అర్థం చేసుకుని నమస్కారం చేసి ఇలా పలికాడు. ఓ దేవాది దేవా, ఆర్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో రావణాది దుష్ట రాక్షసులను చంపేందుకు వచ్చిన శ్రీరామచంద్రుడిని అర్థం చేసుకున్నాను. అప్పుడు నన్ను మీరు ఒక వరం కోరుకోమన్నారు. నేను తెలివి తక్కువగా మీతో ద్వంద్వయుద్ధం చెయ్యాలని కోరుకున్నాను. త్వరలో అది జరుగుతుందని మీరు చెప్పారు. అది మొదలు మీ నామస్మరణ చేస్తూ అనేక యుగాలు గడుపుతూ వచ్చాను. మీరు ఇప్పుడు నా నివాసానికి వచ్చి నా కోరిక నెరవేర్చారు. నా శరీరమంతా శిథిలం అయ్యింది. ప్రాణాలు త్వరలో పోనున్నాయి. జీవితేచ్ఛ నశించింది. నా అపచారాలు క్షమించి నన్ను కాపాడు. నీకంటే నాకు వేరే దిక్కు లేదు అంటూ ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుణ్ణి తన చేతితో నిమిరి, జాంబవంతా, శమంతకమణిని దొంగలించాని, నాపై వచ్చిన అపనింద తొలగించుకోవడం కోసమే వచ్చాను. కాబట్టి మణిని నాకు ఇవ్వు, నేను వెళ్ళిపోతాను అని చెప్పాడు. అప్పుడు జాంబవంతుడు శ్రీకృష్ణుడికి మణితో పాటు తన కుమార్తెను కూడా ఇచ్చాడు. తన ఆలస్యం వల్ల ఆందోళన చెందుతున్న బంధువులతో, సైన్యంతో, మణితో, జాంబవతితో కలిసి తన నగరానికి చేరుకున్నాడు శ్రీకృష్ణుడు. సత్రాజిత్తును పిలిపించి అందరినీ పిలిచి జరిగిందంతా వివరించి మణిని ఇచ్చాడు. అప్పుడు సత్రాజిత్తు ఇలా పలికాడు. అయ్యో, లేనిపోని నిందమోపి దోషానికి పాల్పడ్డాను అని బాధపడ్డాడు. మణితో పాటుగా తన కుమార్తె అయిన సత్యభామను కూడా ఇచ్చి తన తప్పును క్షమించమని వేడుకున్నాడు.
ఇక శ్రీకృష్ణుడు ఒక శుభ ముహూర్తంలో జాంబవతి సత్యభామలను వివాహం చేసుకున్నాడు. అప్పుడు దేవతలు మునులు శ్రీకృష్ణుణ్ణి స్తుతించి, మీరు సమర్థులు కాబట్టి నీలాప నిందను పోగొట్టుకున్నారు, మాలాంటి వారు ఏం చేయగలరు అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. భాద్రపద శుద్ధ చతుర్థిలో ప్రమాదవశాత్తు చంద్రుడి దర్శనమైతే ఆ రోజు గణపతిని పూజించి శమంతకమణి కథను విని పూజాక్షింతలు తలపై వేసుకుంటే నీలపనిందలు పొందకుండా ఉంటారు అని తెలియజేశాడు. దాంతో దేవతలు మునులు సంతోషించి తమ తమ ఇళ్లకు చేరుకున్నారు. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థిలో దేవతలు, మహర్షులు, మానవులు మొదలైన వారు గణపతిని పూజించి తమ కోరికలు నెరవేర్చుకుని ఆనందంగా ఉన్నారని శాపమోక్ష విధానం శౌనకాది మునులకు వివరించిన తర్వాత సూత మహాముని తన ఆశ్రమానికి చేరుకున్నాడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం గం గణపతయే నమః. ఓం వినాయకాయ నమో నమః.